అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా మూత్రం చేసేటప్పుడు తీవ్ర నొప్పిని అనుభవించారా? డాక్టర్ చెబుతున్నారా కిడ్నీలో రాళ్ళు వచ్చాయని. కానీ అసలు అవి ఎలా వస్తాయి? ఎవరికి ఎక్కువగా వస్తాయి? రాకుండా ఆపాలంటే ఏమి చేయాలి? ఈ వీడియోలో మనం ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకుందాం.
కిడ్నీ రాళ్లు అంటే ఏమిటి? కిడ్నీ రాళ్లు అంటే మన మూత్రపిండాల్లో ఏర్పడిన గట్టిపడిన ఖనిజాల సమాహారం. ఇవి చిన్న రేణువులా మొదలయ్యి క్రమంగా పెద్ద రాళ్లుగా మారుతాయి. ఈ రాళ్లు మూత్రపథాన్ని బ్లాక్ చేస్తే తీవ్రమైన నొప్పి, మంట, ఇన్ఫెక్షన్ లాంటి సమస్యలు వస్తాయి. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్: ప్రపంచంలో ప్రతి 10 మందిలో ఒక మందికి కనీసం ఒకసారి కిడ్నీలో రాళ్లు ఏర్పడతాయి. కారణాలు ఇప్పుడు చూద్దాం. ఈ రాళ్లు ఎందుకు వస్తాయి? నీటిని తక్కువగా తాగడం ముఖ్యమైన కారణం ఇది. శరీరానికి అవసరమైనంత నీరు లేకపోతే మూత్రంలో రసాయనాలు ఎక్కువగా ఉంటాయి. ఇది రాళ్లకు దారితీస్తుంది. ఆహారపు అలవాట్లు: ఉప్పు ఎక్కువగా తినడం, మాంసాహారాన్ని అధికంగా తీసుకోవడం, స్పినాచ్, ఆల్మండ్ లాంటి ఆక్సలేట్ ఎక్కువగా ఉండే పదార్థాలు ఎక్కువగా తినడం. జన్యుపరమైన కారణాలు: మీ కుటుంబంలో ఎవరికైనా కిడ్నీ రాళ్లు బాధితులైతే మీకు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు: మోతాదుకి మించి vitamin D, uric acid levels ఎక్కువగా ఉండటం, మూత్రపిండాల్లో ఇన్ఫెక్షన్లు. లైఫ్ స్టైల్ కారణాలు: శారీరక శ్రమ లేకపోవడం, కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగడం, ఆల్కహాల్, ధూమపానం వంటివి కూడా ప్రభావం చూపుతాయి. లక్షణాలు, పరిణామాలు. కిడ్నీ రాళ్లు ఉన్నప్పుడు వచ్చే లక్షణాలు: తీవ్రమైన నొప్పి పక్కవైపు లేదా వెన్నుపోటు దగ్గర, మూత్రంలో మంట లేదా నెమ్మదిగా వచ్చే మూత్రం, మూత్రంలో రక్తం, జ్వరం, వాంతులు. చికిత్స లేకపోతే ఈ రాళ్లు మూత్రపిండాలకు శాశ్వత నష్టం కలిగించవచ్చు.
నివారణ మార్గాలు: కిడ్నీ రాళ్లను అడ్డుకోవడానికి కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిరోజు కనీసం 3 లీటర్ల నీరు తాగండి. తక్కువ ఉప్పు, తక్కువ ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోండి. సోడా, కూల్ డ్రింక్స్ తగ్గించండి. రోజుకొకసారి నిమ్మరసం నీటిలో కలిపి తాగడం మంచిది. దైనందిన వ్యాయామం చేయండి. అతి ముఖ్యంగా రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకోవడం ద్వారా ముందే సమస్యలు గుర్తించుకోవచ్చు. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. ఈ సమాచారం మీకు ఉపయోగకరమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్తీ వీడియోల కోసం ఫాలో అవ్వండి. Thank you for watching video.